Telangana State Senior Citizens Association Choutuppal మండల శాఖ ఆధ్వర్యంలో తల్లిదండ్రుల మరియు వయోధికుల పోషణ మరియు సంక్షేమ చట్టం 2007 నియమావళి 2011లోని ముఖ్యాంశమునకు సంబంధించిన పోస్టర్ను చౌటుప్పల్ సిఐ మన్మథ కుమార్ ఆవిష్కరించారు. Telangana State Senior Citizens Association Choutuppal మండల శాఖ ఆధ్వర్యంలో తల్లిదండ్రుల మరియు వయోధికుల పోషణ మరియు సంక్షేమ చట్టం 2007 నియమావళి 2011లోని ముఖ్యాంశములకు సంబంధించిన పోస్టర్ను చౌటుప్పల్ సిఐ మన్మథ కుమార్ ఆవిష్కరించారు. కానీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల పట్ల ప్రేమ, ఆప్యాయత పెంపొందించుకోవాల్సిన బాధ్యత కుటుంబ సభ్యులకు ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి ఎర్రగుంట వెంకటేశం, జిల్లా కోశాధికారి దుర్గాయ నరసింహారావు, మండల శాఖ అధ్యక్షుడు కానుగుల వెంకటయ్య, ప్రధాన కార్యదర్శి గోషిక లక్ష్మయ్య, ఉపాధ్యక్షులు బొమ్మిడి సత్తిరెడ్డి, ఎండి ఖలీల్ తదితర సీనియర్ సిటిజన్స్ పాల్గొన్నారు.